Vitamin B twelve ప్రాబ్లమ్ని మనం తగ్గించుకోవడానికి ఒక మంచి హోమ్ రెమెడీతో మనం మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు విటమిన్ b twelve ఈ రెమెడీ గురించి డాక్టర్ గారిని అడిగి కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే sir.
Sir, vitamin b twelve లోపం చాలా మందిలో చూస్తాం మనం.
హ్మ్.
బస్ ఇలా vitamin b twelve లోపం రావడానికి గల రీజన్స్ ఏంటి?
ఆ! సార్, కొన్ని మెడికేషన్స్ వల్ల కూడా, అంటే డయాబెటిక్ పేషెంట్స్‌లో కొన్ని యాంటీ డయాబెటిక్ డ్రగ్స్ వల్ల కూడా vitamin b twelve deficiency అనేది side effect actually. So, అలా కూడా వస్తుంది.
Okay sir.
అండ్ ఈవెన్ అంటే ఆహ్, వెజ్ వెజిటేరియన్స్‌లో కూడా ఆహ్, ఈ vitamin b twelve deficiency ఎక్కువ కంపారిటివ్‌లీ నాన్ వెజిటేరియన్స్‌తో చూస్తాం. ఎందుకంటే రెడ్ మీట్, ఫిషెస్ వాటిలో ఎక్కువ మోతాదులో ఉంటుంది.
Okay sir.
ఆహ్, సో, ఆహ్, మనం అంటే వెజిటేరియన్స్‌లో ఇది మనం డెఫిషియన్సీ ఎక్కువ చూస్తాం. అంటే మనకి వెజిటేరియన్స్‌లో ఆహ్, ఫుడ్‌లో ఆప్షన్ లేదా అంటే ఉన్నాయి. కాకపోతే రెగ్యులర్‌గా తీసుకోకపోవడం వల్ల అలా అన్నమాట. సో, ఆహ్, ఇప్పుడు అంటే నేను vitamin b twelve deficiency వస్తే జనరల్‌గా ఏం జరుగుతుంది అనంటే కొంతమందికి మూడ్ స్వింగ్స్, డిప్రెషన్, కొంచెం డిప్రెషన్ ఎపిసోడ్స్ రావడం జరుగుతుంది. తర్వాత ట్రిమర్స్ ట్రిమర్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ మూడ్ స్వింగ్స్‌తో పాటు. తర్వాత ఆహ్, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇంకొంతమందికి ఏంటనంటే ఆహ్, టంగ్ అనేది రెడ్‌గా, బ్లంట్‌గా అయిపోతుందనమాట. సో, ఆహ్, ఆహ్, అది కూడా ఫేస్ చేస్తుంటారు. ఆహ్, ఇంకా ఐ విజన్ ఒకటి, మెమరీ లాస్ ఒకటి. సో, ఇలాంటివన్నీ సింప్టమ్స్ మనం గమనిస్తుంటాం.
Okay sir.
ఈవెన్ లైక్ ఫెటిగ్, ఆహ్, నీరసంగా ఉండడం. సో, ఇవన్నీ కూడా చూడొచ్చు vitamin b twelve deficiency ఉంటే గనక.
Okay sir.
So, మనకి అంటే మన బాడీ సిస్టమ్ అది కరెక్ట్‌గా రన్ అవ్వాలి అంటే vitamin b twelve మనకు చాలా ఇంపార్టెంట్ న్యూట్రియంట్ అనమాట వైటమిన్. సో, దాన్ని ఎలా అంటే నాన్ వెజిటేరియన్స్‌కి ఎలాగో వస్తుంది మీట్ ద్వారా. బట్ వెజిటేరియన్స్‌కి ఏంటి అసలు ఏం ఆప్షన్స్ ఉన్నాయి అని చూస్తే గనక ఆహ్, ఇంకోటి మర్చిపోయాను. vitamin b twelve వల్ల న్యూరోపతి కూడా వస్తుందండి. అరికాలు మంటలు, తిమ్మిర్లు, పాపం ఆ పెయిన్ వల్ల నిద్ర పట్టదు.
Okay sir.
సో, ఆహ్, ఈ vitamin b twelve మనం కరెక్ట్ చేసుకోవాలి అనుకుంటే మనం ముందు ఏ ఫుడ్‌లో వస్తుందో ఆహ్, ఆహ్, తెలుసుకుంటే గనక మనం దాన్ని డైలీ ఆహ్, డైట్‌లో మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో, బనానాలో ఉంటుంది vitamin B twelve.
Okay sir.
So, చక్కగా తీసుకోవచ్చు. పెరుగు, బాగా పులుపెక్కిన పెరుగు గానీ, ఫెర్మెంటెడ్ ఫుడ్, లేదంటే దోస, ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదండీ! సో, బాగా పుల్ పులిపెక్కిన వాటి నుంచి వాటిలో మనకి b twelve అందుతుంది. అలా అయినా చేయొచ్చు. పాలకూర, పాలకూర నుంచి కూడా వస్తుంది. బట్ రెగ్యులర్‌గా చాలామంది తీసుకోరు కాబట్టి డెఫిషియన్సీస్ అనమాట. సో, తర్వాత ఆహ్, యాక్చువల్లీ దూలగొండి ఆకు నుంచి కూడా rich rich source vitamin B twelve దొరుకుతుంది. ఇఫ్ అది లేని వాళ్ళు మ్యాంగో సీడ్ కూడా, అంటే మ్యాంగో టెంక ఉంటుంది కదా! టెంక నుంచి పౌడర్ చేస్తారు. అది మేబీ ఆయుర్వేదిక్ స్టోర్స్‌లో, ఆన్‌లైన్‌లో కూడా అవైలబుల్ అవుతుంటాయి. ఆహ్, సో, వాటిలో కూడా richest source of vitamin B twelve మనకు అందుతుంది. అవన్నీ కాకుండా మనకి కొంచెం ఆహ్, అంటే ఈజీగా దొరికేది, అవైలబుల్ ఉండి మన ఈ న్యూరోపతిని కూడా కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి అని అనుకుంటే ఆహ్, చక్కగా చిక్కుడు తీసుకోవచ్చు. పాలకూర చెప్పాము తీసుకోవచ్చు. అండ్ ఆహ్, నాన్ వెజిటేరియన్స్కి వచ్చి లోపల ఎల్లో యోక్తో పాటుగా ఒక ఫుల్ ఎగ్ తింటేనే వైటమిన్ b12 అందుతుంది. ఆ యోక్లోనే vitamin B twelve, vitamin B vitamin A ఉంటుందన్నమాట.
Okay sir.
సో వాళ్ళు అలా తీసుకోవాలి. వెజిటేరియన్స్కి చిక్కుడుకాయ అండ్ పాలకూర ఇవన్నీ చెప్పుకున్నాం కదా సార్. దాంతోపాటు కలోంజీ సీడ్స్, నగేలా సెటైవా అంటాము.
Okay sir. Okay sir.
So ఈ సీడ్స్ యాక్చువల్లీ హెయిర్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది, యాంటీ ఫంగల్, యాంటీ వైరల్. ఈ వైరల్ లోడ్ ఈవెన్ కోవిడ్లో కూడా వైరల్ లోడ్ అది తగ్గించడానికి యాంటీవైరల్గా కూడా ఇది యూజ్ చేసాం యాక్చువల్లీ.
Okay sir.
So అది అండ్ అలానే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ అండ్ స్లీప్కి ఎన్హాన్స్ చేసే మన తేనె ఉంది. సో దీన్ని యాక్చువల్గా కలోంజీ సీడ్స్ని, నగేలా సెటైవాని, అంటే ఇది నల్ల జీలకర్ర అనే పేరుతో డిపార్ట్మెంట్ స్టోర్స్ అమ్ముతున్నారు, కానీ నల్ల జీలకర్ర వేరు, అది జీలకర్రలాగే ఉండి కొంచెం బ్లాక్గా ఉంటుంది, బట్ ఇది వేరు, సీడ్స్లా ఉంటుంది కొంచెం.
Okay sir.
సో చూసుకోండి తీసుకునేటప్పుడు. సో దీన్ని పౌడర్ చేసేసుకోవాలి, మిక్సీలో ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి.
Okay sir.
So even అంటే మన ఎగ్జిమాలో కానీ రింగ్వార్మ్ ఇన్ఫెక్షన్స్లో కానీ ఈ తామర వాటిలో కూడా యాక్చువల్లీ ఇది యూజ్ చేస్తాం. సో అయితే ఇది ఇమ్యూనిటీకి కూడా పనిచేస్తుంది. సో దీన్ని పౌడర్ చేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ పౌడర్ తీసుకొని కొంచెం ఒక స్పూన్ ఆఫ్ హనీ హనీలో మిక్స్ చేసుకొని కొంచెం గోరువెచ్చని నీటిలో కలుపుకొని రోజు ఒక పూట, ఎయిదర్ నైట్ అయితే ఇంకా మంచిది, స్లీప్కి కూడా హెల్ప్ఫుల్, ఆర్ ఈవినింగ్ are లేదా మార్నింగ్ అయినా తీసుకోవచ్చు.
Okay sir.
దీని ద్వారా మనం ఈ వైటమిన్ b12 ద్వారా డెఫిషియన్సీ వల్ల వచ్చే న్యూరోపతి నుంచి కూడా మనం చక్కగా రీగెయిన్ అవ్వగలుగుతాం అనమాట. సో మ్యాంగో సీడ్ పౌడర్ కూడా మనకి if available ఉంటే ఇంకా మంచిది.
సార్, అసలు యాక్చువల్లీ vitamin b12 లోపం ఎవరిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారు?
సార్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండి లేకపోతే క్రాన్స్ డిసీజెస్, సిలియాక్ డిసీజెస్ ఉంటే అబ్జార్ప్షన్ అంటే మనం ఈవెన్ ఫుడ్ తీసుకున్నా రెగ్యులర్గా మన బాడీలోకి ఆ వైటమిన్ b12 absorb అయ్యేది మాల్ అబ్జార్ప్షన్ జరగడం వల్ల కూడా డెఫిషియన్సీ. అండ్ వెజిటేరియన్స్లో చెప్పాను కదా సార్, అంటే రెగ్యులర్గా ఈ వైటమిన్ b12 ఉన్న ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మెయిన్గా వస్తుంది. అంటే నేను అన్నట్టు రెడ్ మీట్ తింటున్నాం మేము, ఎగ్స్ తింటున్నాం, ఫిష్ తింటున్నాం, మీట్ తింటున్నాం, అయినా కూడా మాకు b12 deficiency ఎందుకు వచ్చింది అనే వాళ్ళకి లైక్ ఆన్సర్ ఏంటి అని అంటే వాళ్ళు అబ్జార్ప్షన్ ఒకవేళ ఏమైనా మాల్ అబ్జార్ప్షన్ జరిగితే అబ్జార్ప్షన్ ఇష్యూస్ ఉంటే జరుగుతాయి సార్. సో ఇది బెస్ట్ వే మనం చే రెక్టిఫై చేసుకోవడానికి deficiency.
Okay sir, vitamin B twelve లోపాన్ని మనం తగ్గించుకోవడానికి ఒక మంచి బెస్ట్ home రెమెడీ అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు thank you sir.